నేను యేసు కుమారుడను అని చెప్పినందుకే యేసుకు సిలువేసిరు అన్నాడు.
దేవుని కుమారుడు అని చెప్తాడు.
ఓ ఫజిల్ లాగా ఉంటుంది చూడండి,
అంటే దేవుడు ఇంకొక ఆయన ఉన్నాడు అన్నట్టే కదా.
అక్కడ దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే తండ్రి నేను ఏకమై ఉన్నాను అంటాడు యేసుక్రీస్తు.
అర్థం చేసుకో. ఆహా, మరి శిష్యులు నేను ఏకమై ఉన్నామని కూడా చెప్పాడు, అంటే శిష్యులు కూడా దేవుడేనా మరి?
తండ్రి ఎవరు?
దీనికి కూడా మంచి ఆన్సర్ చెప్పాడు.
శిష్యులైనప్పుడు యెహోవా దేవుణ్ణి పాత నిబంధన కాలంలో దేవుడిగా వీళ్ళు చూస్తుంటారు.
ఇప్పుడు ఎంతమంది దేవుళ్ళు?
ఈయన
క్రైస్తవులకు ఎంతమంది దేవుళ్ళు?
క్రైస్తవులు ఒకడే దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనే ఒక్కడే
ఎవరు? ఒక్కడే అని అంటారు, మళ్ళీ ముగ్గురు పేర్లు చెప్తారు.
ఇందాక వీడు అంటే నాలా ఉండేవాడు అన్నారు, వాళ్ళు ఇప్పుడు వీడు అంటే వీడు భాష అంటారు ఏమిటండి?
ఒక్కడే ఒక్క దేవుడే మూడు రకాలుగా తన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. దేవుడు ఒక్కడేమో ముగ్గురుగా తండ్రి కుమార పరిశుద్ధాత్ముడిగా యేసుక్రీస్తు దేవుడే
యేసుక్రీస్తు దేవుడు కాదా? యేసుక్రీస్తు తండ్రి, కుమారుడు, మళ్ళా పరిశుద్ధుడు, అయితే మొత్తం నలుగురు అయ్యారు మళ్ళా.
పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మ ఆత్మ,
అమ్మయ్యా, ఇప్పటికి మీకు అర్థమైంది సార్.
అంటే వీళ్ళ ఫాదర్ ఒకడేనా?
కాదు సార్.
పోనీ మదర్ ఒకరేనా?
కాదు సార్, కానీ మదర్ టంగ్ ఒకటే సార్. టొంగు పీకేస్తాం.
మళ్ళీ నలుగురు అయ్యారు మళ్ళా, ఎరగదీశాడు. సరే లెక్క పెట్టేగా, లాభం ఒకటే, తండ్రి కుమారుడు పరిశుద్ధుడు యేసు, నలుగురు అయ్యారు మళ్ళా.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ
1 2 3 4 ఎక్కడి నుంచి వచ్చినాయి అన్నాడు వీడు.
ముగ్గురే, నలుగురు
ముగ్గురే.
ముగ్గురు.
ముగ్గురు.
ముగ్గురులు ఇప్పుడు ఎవరు యేసుక్రీస్తు?
కాబట్టి
తండ్రా, కుమారుడా, పరిశుద్ధాత్మన? ఎవరు దేవుళ్ళు?
ఏది కుమారుడిగా వచ్చాడు కదా దేవుడు, ఆయన అంత ముందే ఉన్నాడు.
ఎవరు యేసుక్రీస్తులా?
అంటే అంతకుముందు మేరీ కడుపు చేసింది కూడా ఆయనే, ఏసే. ఏసే మేరీ కడుపు చేసి మళ్ళీ ఆ కడుపులో దూరాడు. ఆహా,
సృష్టికర్త యేసుక్రీస్తు.
ఇప్పుడు పాత నిబంధనలో లుచ్చా లఫంగి పనులన్నీ ఉంటాయి కదా, అవి యెహోవా చేసినట్టు కాదు, ఏసే చేశాడు. అడ్డంగా నరికించడం, ఆడవాళ్ళని నరికించడం, పిల్లల్ని కిడ్నాపులు చేయించడం, రేపులు చేయించడం, ఇక ఈ భూమి మీద ఇంతకన్నా దగులుబాజీ పనులు లేవు అన్న అన్నీ చేయించాడు కదా, అవన్నీ చేసింది ఏసే అయితే, యెహోవా కాదు.
తండ్రి కుమార పరిశుద్ధాత్ములుగా దేవుడు కార్యాలు జరిగిస్తూ ఉంటాడు, ఈ సృష్టిని ఏళ్తూ ఉంటాడు.
అంటే మీరు అంటే దేవుడు ఒక్కరే అని నమ్ముతారు కదా, మరి ఒక్కరే అన్నప్పుడు ఈ మూడు ఏంటిది అర్థమవుతుంది?
ఒకటే.
చెప్పా ఇదో పజిల్, ఆడికి అర్థం కావట్లా, ఆడికి కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు అసలు ఏం చెప్పాలో. అసలు ఈ భూమి మీద అత్యంత కాంట్రవర్షియల్ కాంట్రడిక్షన్స్ ఉన్న పుస్తకం ఏంటంటే bible. ఎందుకంటే ఇది వేరు వేరు కాలాల్లో జీవించినటువంటి 40 మంది రాశారు తాగుబోతులు. ఈ 40 మంది తాగిన తర్వాత ఒకటి రాశారు, తాగక ముందు ఒకటి రాశారు. ఒక్కొక్క పుస్తకంలో ఒకటే రెండు రకాలుగా రాస్తాడు. మళ్ళీ 40 మంది 40 రకాలుగా రాశారు. అందుకని ఇప్పుడు ప్రసాదాలు తినొచ్చా తినకూడదా అనేది రెండు రకాలు చెప్తారు. ఒక వర్గం ఇటు, ఒక వర్గం అటు. యేసు దేవుడా కాదా రెండు రకాలు చెప్తారు. యేసు యెహోవా ఒకటా కాదా రెండు రకాలు చెప్తారు. దశమ భాగాలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది రెండు రకాలు చెప్తారు. అసలు ఏదైనా తీసుకోండి, మీకు అదే ఉంటుంది ఇది ఉంటుంది. రెండంచుల ఖడ్గం అంటే రెండంచుల ఖడ్గం కాదు, రెండు నాలుకల ధోరణి పుస్తకం ఏదన్నా ఉందంటే bible అది.
రెండు నాలుగు 44, 40 మంది రాశారు కదా, 44 దీనికి ఎవరికి ఏది కావాలో అది వాడుకోవచ్చు అసలు.
3 రకాలుగా తనకి ఇప్పుడు ఒక పని చేయాలి, ఆయన ఇప్పుడు 3 అవతారాలుగా చేస్తుంటాడు పని,
అంటే యేసుక్రీస్తుకు 3 అవతారాలు అంటారు, అంతేనా?
అంతే.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ఇది టెస్ట్ మనీ ట్రోల్స్ లాగా ఉంది అసలు ఇది.
యేసుక్రీస్తు తండ్రి
అది దానికి పెద్ద చరిత్ర ఉంది దానికి.
ఓకే.
అది చెప్పాలంటే ఇప్పుడు అయ్యేది కాదులే కానీ.
ఇంతకుముందు ఏదన్నా అడుగు bible నేను చెప్తా అన్నాడు. ఈయన కొంచెం కనిపి ఇప్పుడు అవదలే అంటున్నాడు. ఇక
చెప్పవా?
చెప్పాను, నేను చెప్పాను, నేను కెమెరా ముందర చెప్పాను.
చెప్.
ఇది కాలేదు.
యేసుక్రీస్తే ఫైనల్ దేవుడు కదా. దేవుడు అయినప్పుడు యేసుక్రీస్తు ప్రాణం పెట్టి చనిపోయిండు కదా.
తిరిగి లేచాడు, తిరిగి లేచాడు మళ్ళీ.
సరే చనిపోయిండు కదా. ఎన్ని రోజులు చనిపోయారు?
ఎన్ని రోజులైంది
నేను నేర్చుకున్నదే నాలుగు ముక్కలు, నువ్వు ఎక్స్ట్రా అడిగి నన్ను కన్ఫ్యూజ్ చేయకు.
ఇది కొత్త ప్రశ్న ఆడికి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చనిపోయి
ఇదేంటి ఇది తేడా ఈ ప్రశ్న ఎన్ని రోజులు అంటే ఇప్పుడు ఏ ఆలోచిస్తున్నాడంటే, ఇప్పుడు నేను ఎన్ని రోజులు అని చెప్తే క్రిస్టియన్స్ నన్ను వేసుకుంటారో, ఎవడో ఒకడు పాస్టర్ వచ్చి అరే నీకేం తెలుసు అని వెళ్ళేవారు అక్కడికి అని చెప్పి వాడు మహాజ్ఞానంలాగా ఎవడికి వాడు బిల్డప్లు ఇచ్చుకుంటారు కదా. అందుకని ఏం చెప్పాలి అర్థం కన్ఫ్యూజ్ అవుతారు చూడండి.
చనిపోయింది? ఒక రోజు. ఎన్ని రోజులు
ఒకరోజు చనిపోయిండు.
ఒకరోజు చచ్చిపోయాడా? అయితే 3 రోజులు సమాధిలో లేడు, ఒకరోజే.
ఒకరోజు 3 రోజుల?
తిరిగి లెగవటానికి 3 రోజులు, మూడో రోజు లేచాడు.
3 రోజులు లేచిండు.
మరి అప్పుడు దాకా చచ్చిపోయినట్టే కదా.
చనిపోయింది.
చనిపోయేది 3 రోజులు ఎలా చనిపోతారు మనిషి ఎవరైనా కానీ? ఒక రోజు,
సరే, ఒకటి రోజు చనిపోయిండు. చనిపోయి ఎన్ని రోజుల తర్వాత లేచిండు మళ్ళీ?
మూడో రోజు లేచాడు.
3 రోజులు. అంటే 3 రోజులు చనిపోయి ఉన్నాడు.
అది స్వయంగా దేవుడే చెప్తాడు అమ్మ.
సరే, 3 రోజులు చనిపోయి ఉన్నాడు కదా. 3 రోజులు చనిపోయి ఉన్నాడు.
ముందు ఒకరోజే. వీడు ఎలా అంటే కొన్ని ప్రిపేర్ అయ్యొచ్చాడు, ఆ ప్రశ్నల వరకే అడుగుతారు అనుకున్నాడు. వీడు పెద్దగా ప్రాక్టీస్ లేని వాళ్ళు ఈ అనే లోపు ఈ అని ఒక పోటు పొడి చేస్తున్నాడు ఆయన.
ఈ లోకాన్ని, ఈ సృష్టిని అంతా కాపాడిన దేవుడు ఎవరు మరి?
ఏది చనిపోయాడు అని అంటే
ఈ లోకాన్ని సృష్టి
ఆడికి అర్థం కానప్పుడు ఏది అంటున్నాడు.
దాని అర్థం ఇంకా ఆయన శరీరధారిగా రావట్లేదే ఆ అవతారం సాలించాడు. తర్వాత ఆయన ఏం చేశాడు అనేది ఆడ ఉంది స్పష్టంగా.
ఏముంది?
మీరు చదివితే ఆ తర్వాత పునరుద్ధానం అయిన తర్వాత చనిపోయాడంటే అదే మనిషి ఆ ఉనికిలో లేడని కాదు కదా దేవుడు. నీవు ఏదైతే మనిషి శరీరం ఉందో చనిపోయాడంటే ఉనికిలో లేడని కాదు కదా దాని అర్థం.
సరే, ఓకే ఓకే, సరే.
సర్లే జావని వదిలేస్తున్నాడు.
ఇప్పుడు మనం మనుషులైనా కానీ చనిపోయారు అని అంటే వాళ్ళ ఆత్మ ఉంటుంది, శరీరమే.
ఆత్మలు ఉన్నాయి, ఆత్మలు ఉన్నాయంటారా?
ఆత్మలంటే ఏంది మీరు అనేది?
ఈయన తెలుసో తెలియక బాగానే పొడిచాడు. అంటే ఏసు ఆత్మ అయ్యాడని ఒప్పుకున్నాడు వీడు. అంటే శవం ఉండంగా ఆత్మ రూపంలో ప్రేతాత్మ కదా, మోక్షం లేని ప్రేతాత్మ. ఇప్పుడు bible లో కూడా ఇంగ్లీష్ bible లో హోలీ గోస్ట్ అని ఉంటుంది, పవిత్ర పిశాచి. తెలుగులోకి తప్పుగా అనువాదం చేశారు పరిశుద్ధాత్మ అని.
దెయ్యాలు భూతాలని కాదు.
దేవుడికి యేసుక్రీస్తుకు రూపం ఉందా?
ఏది
లేదు అని ఏం చెప్తే ఏం దొబ్బులు వస్తాయి అని వీడు గజగజ గజగజ వణుకుతున్నాడు ఇప్పుడు. ఎందుకంటే చాలా కాంప్లికేటెడ్ కాంట్రడిక్షన్స్ ఉన్న పుస్తకం కదా. రెడీగా ఉంటారు బయట కత్తులు పట్టుకుని, ఏరా బట్టగా నువ్వు వెళ్ళి అక్కడ ఏం తెలుసు వెళ్ళేవారు bible గురించి అని పరిశోధన చేసాడంటే వీడు. నల్లట్ట పుస్తకమే వీడికి అర్థం కాలేదు. వీడంటే సంస్కృతంలో ఉన్న వేదాల గురించిను hindu గ్రంథాల గురించి పరిశోధన చేసేసాడు వీడు. యేసు గోసి మీద కూడా పరిశోధన చేయలేను. ఆ బట్ట సిలువ వేసినప్పుడు యేసు గోసి ఉందా లేదా దీనికి సమాధానం చెప్పమనండి అండి. ఓ పాస్టర్ ఇట్లాగే ఉంది ఉంది అంటే లేదని చూపించా bible లో. తర్వాత ఒప్పుకున్నాడు కరెక్టే లేదని. మొండి మొలతో వేశారు సిలువ. గౌరవంగా చక్కగా దాని మీద కవర్ చేసేస్తారా? పరువు ఎంత సాధ్యమైతే అంత పరువు తెస్తారు, ఎంత సాధ్యమైతే అంత హేళన చేస్తారు, ఎంత సాధ్యమైతే అంత హింస పెడతారు. అది సిలువ శిక్ష భయంకరంగా ఉంటుంది. గౌరవప్రదంగా మేకలు పెట్టారు, గౌరవప్రదంగా గోసి పెట్టారు, ఏముండదు అక్కడ. రేపులు చేశారు, కొట్టారు, ఎరగొట్టేశారు.
యేసుక్రీస్తుకి అదే నేను అంటాను, దేవుడికి రూపం తీసుకోవాలనుకున్నప్పుడు తీసుకుంటాడు,
మరి సూర్యుడికి రూపం ఎలా ఉంది, గ్రహం అది ఇది అన్నాడు వీడు. ఆయన రూపం తీసుకోవాలంటే తీసుకోకూడదా?
ఆత్మరూపంలో ఉంటాడు దేవుడు.
ఓహో, వీళ్ళు యేసు ఆత్మే, ఆత్మరూపంలో అంటాడు. మనకి పరమాత్మ. ఆత్మకి పరమాత్మకి భేదం ఏంటి? ఆత్మ పరతంత్రము, పరమాత్మ స్వతంత్రము, ఈ రెండే భేదాలు. కర్మ బంధిస్తుంది ఆత్మని, పరమాత్మను బంధించలేదు. కాబట్టి యేసుకి కర్మబంధాలు ఉన్నాయి, ఆత్మరూపంలో ఉంటాడు ఆయన.